హలో అండి, welcome to our channel Swapna Vijay gardeningvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను ఈరోజు ఈ వీడియోలో నా kitchen నుండి కలెక్ట్ చేసుకున్న kitchenwaste నుంచి నేను ఏ విధంగా ఈ కంపోస్ట్ను తయారు చేసుకుంటున్నాను అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది చూడండి, ఇంత బాగా అయితే compost తయారైంది. కేవలం నా kitchenwaste నుంచి తయారు చేసుకున్న కంపోస్టేనండి ఇది. ఇంత బాగా రెడీ కావడానికి, ఇంత బాగా మంచిగా స్మెల్ రాకోకుండా తయారు కావడానికి ఏమేం టిప్స్ ఫాలో అవ్వాలి, మనం ఏ విధంగా దీన్ని చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి సమ్మర్ సీజన్లో మనము వీలైనంత ఎక్కువగా మిగతా రెండు సీజన్లకు సరిపడే అంత కంపోస్ట్ని అయితే మనము ఈ kitchenwaste నుంచి కలెక్ట్ చేసుకొని kitchenwastecompost అయితే మనం తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే వింటర్ సీజన్, రైనీ సీజన్లో కన్నా సమ్మర్ సీజన్లో compost అనేది చాలా తొందరగా రెడీ అవుతుంది. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వన్ మంత్లో మంచి compost అయితే తయారవుతుందండి. ఇది మొక్కలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అన్ని రకాల పోషకాలు అయితే ఈ kitchenwastecompost నుండి మొక్కలకైతే అందుతాయి. సో ఇది దీనికన్నా మంచి ఫెర్టిలైజర్ మొక్కలకు ఇంకొకటి ఉండదండి. ఎందుకంటే మనం kitchen నుండి అన్ని రకాల వేస్ట్ను మనం కలెక్ట్ చేసుకుంటాం కాబట్టి అన్ని రకాలు పోషకాలు అయితే మొక్కలకు అందుతాయి. అది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేనైతే kitchen నుండి అంత వేస్టేజ్ని అయితే తీసుకుంటాను. దీన్ని ఏం చేస్తానంటే ఇప్పుడు మనం ఒక సెటప్ ఒక దగ్గర చేసి పెట్టుకుంటాము. మళ్ళీ ప్రతిసారి మనం kitchen నుంచి ఆ సెటప్ దగ్గరికి దగ్గరగా ఉంటే పోవచ్చు, కానీ దూరం అయిందనుకోండి, అంటే ఫస్ట్ ఫ్లోర్లో వండుకుంటూ థర్డ్ ఫ్లోర్లో మనం సెటప్ చేసుకుంటే అది కష్టం అవుతుంది కదా. అందుకోసమని ఇలాంటిది మనం ఒకటి, నేనైతే ఇక్కడ ఆయిల్ can తీసుకున్నాను. ఇదే తీసుకోవాలని లేదు, మీరు ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఇంకా వేరే వేరే కూడా తీసుకోవచ్చు. ఇట్లాంటివి అయితే నేను kitchen యూటిలిటీలో అట్లా పెట్టుకుంటానండి. ఇది మనం ఎప్పుడైతే kitchen నుండి కలెక్ట్ వేస్టేజ్ ఉంటుందో ఆ వేస్టేజ్ని అయితే తెచ్చి నేను దీంట్లో వేస్తూ ఉంటాను. ఏ రోజు ఆ రోజు అయితే వేస్తాను. ఈ విధంగా kitchen నుండి కలెక్ట్ చేసుకున్న పండ్ల తొక్కలు, వెజిటేబుల్ తొక్కలు ఏ రోజు ఆ రోజు అయితే నేను అన్ని రకాలుగా నేను ఈ ఈ దీంట్లో ఈ ఆయిల్ క్యాన్లోనైతే వేసుకుంటానని వేసుకుంటానండి. ఇది మొత్తం నిండినాక మళ్ళీ నేనైతే దీన్ని నేను ఎక్కడైతే సెటప్ చేసుకుంటానో అక్కడికైతే తీసుకెళ్తాను. మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి ఆ బకెట్లో అయితే వేసుకుంటానండి. ఈ విధంగా నేనైతే kitchen నుండి ఇలా కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. అయితే ఇది మనం తెచ్చి ఇక్కడ మళ్ళీ మనం సెటప్ చేసుకున్న బకెట్ ఏదైతే ఉందో ఆ బకెట్లో వేసినాక మనము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్ ఈ విధంగానైతే హోల్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే అది compost అవుతూ ఉంటే కొంచెము అందులో నుంచి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. లేదంటే ఏదన్నా ప్లాంట్స్ నాటుకుంటాము కదా గ్రో బ్యాగులలో, ఆ గ్రో బ్యాగులో పెట్టినా కానీ అది మంచిగా మొక్కలకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా నేనైతే ఇందులో వేస్తూ ఉండి మళ్ళీ దీనిపైన మట్టి అయితే వేస్తూ ఉంటాను. మధ్యలో మధ్యలో మనము ఈ రైస్ కడిగిన వాటర్ కానీ లేదంటే పేడ నీళ్ళు ఉంటాయి కదా, ఆవు పేడ కానీ గేదె పేడ నీళ్ళు కానీ ఒక ట్వంటీ డేస్కి ఒకసారి దానిపైన మనము వేస్తూ ఉండాలండి. అప్పుడు అవి ఇంకా మంచిగా compost లాగా కుళ్ళిపోవడానికి తొందరగా అవకాశం అయితే ఉంటుంది. ఇవి ఎక్కువగా ఫర్మెంట్ చేస్తాయి. ఈ ఆవు పేడ నీళ్ళు కానీ రైస్ కడిగిన వాటర్ కానీ తొందరగా ఫర్మెంట్ కావడానికి ఉపయోగపడతాయండి. ఈ విధంగా నేనైతే compost అంతా బకెట్లో వేసుకున్నాక మళ్ళీ మట్టి అయితే కప్పుకుంటున్నాను. అంటే మనకు ఇట్లా కనబడుకోకుండా మంచిగా మళ్ళీ మట్టి కప్పుకోవాలండి. అప్పుడు మనకి ఏం ఈగలు దోమలు వాలకోకుండా ఆ విధంగానైతే ఉంటుంది. ఈ విధంగా కప్పుకున్నాక మళ్ళీ కొంచెం వాటర్ ఇచ్చుకోండి, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నా అవైనా ఇచ్చుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఒక స్టెప్ వెనక స్టెప్ ఈ విధంగా బకెట్ అయితే నింపుకోవాలండి. తర్వాత మళ్ళీ మనకు ఒక ఈ విధంగా నింపుకున్నాక forty to forty five days, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, సమ్మర్లో అయితే కొంచెం ఫాస్ట్గా తయారవుతుందండి. ఈ విధంగా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత టూ మంత్స్ తర్వాత అయితే ఈ విధంగా అయ్యింది చూడండి, ఎంత బాగా అయ్యిందో. ఈ విధంగా మనం సింపుల్గా kitchen నుండి కలెక్ట్ చేసుకొని మనం compost అయితే తయారు చేసుకోవచ్చు. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you, thank you all. Have a nice day. Bye.